Hi friends, welcome to Delta News. 3 రోజుల క్రితం బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర అల్పపీడనం బలహీనపడి తీరం దాటుతుంది అనుకున్న సమయంలో అనూహ్యంగా వెనుదిరిగి కోస్తా తీరం వెంబడి కొనసాగుతుంది. దీని ప్రభావంతో ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తా జిల్లాలతో పాటు రాయలసీమ జిల్లాల్లో కూడా ఒక మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. ఈ అల్పపీడనం కారణంగా ఏపీలోని అన్ని ఓడరేవుల్లో 3వ నంబర్ ప్రమాద హెచ్చరికను జారీ చేసింది ప్రభుత్వం. ఇదిలా ఉంటే ఈ నెల 26వ తేదీన మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఏది ఏమైనా వరుస అల్పపీడనాలు, భారీ వర్షాలతో అన్నదాత కుదేలవుతున్నాడు. ఫ్రెండ్స్, లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.